Hi everyone, dragon fruit benefits ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఫ్రూట్లో ఏమేమి ఉంటాయో తెలుసుకుందాము. Fibre content, iron content, magnesium, calcium, vitamin E, vitamin C, అలాగే proteins, calories, omega 3 fatty acids లభిస్తాయి. ఈ ఫ్రూట్ తీసుకోవడం వల్ల వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది, షుగర్ లెవెల్ని కంట్రోల్లో ఉంచుతుంది, క్యాన్సర్ నుంచి కాపాడుతుంది, చర్మ సౌందర్యాన్ని పెంచుతుంది, అలాగే అధిక బరువును కూడా నివారిస్తుంది, చెడు కొలెస్ట్రాల్ను తొలగిస్తుంది. ఈ ఫ్రూట్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ ఫ్రూట్ తినడానికి ట్రై చేయండి. చాలామంది ఇష్టపడరు, కానీ దీనివల్ల బెనిఫిట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thanks for watching. Please subscribe my channel.